Chittoor జిల్లా కుప్పం మండలం పరిధిలోని గుడ్లనాయనపల్లి సబ్ స్టేషన్ వద్ద విద్యుత్ షాక్ గురై వ్యక్తి మృతి. సబ్ స్టేషన్ వద్ద ధర్నాకు దిగిన మృతుడు ముత్తుకుమార్ కుటుంబ సభ్యులు తమ కుమారుడు మృతికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నేను ఒకటి చెప్తా, ఈడు పనికిమాల పంచాయతీలకి ఒక 100 కాళ్ళు వచ్చింది.
తెల్లవారి 10 గంటలకి ముత్తుకుమార్ ఇక్కడ గుడ్లనాయనపల్లి రూట్లో, వేపనపల్లి రూట్లో Muthukumar son of C Chennakrishnan, R Chennakrishnan, వాళ్ళ మదర్ పేరు సంపూర్ణ, వాళ్ళ భార్య పేరు వచ్చి అనుప్రియ. అనుప్రియ వచ్చి డెలివరీ అయ్యి తమిళనాడులో ఉంది. ఆమె 3 నెలలు గర్భవతిగా ఉండి 3 నెలలు డెలివరీ అయ్యి 3 నెలలు అమ్మగారింట్లో ఉంది. మాకు తెలిసిన వెంటనే మేము ఇక్కడ స్థానికంగా ఇక్కడ వచ్చి చేరుకున్నాము. చేరుకున్న తర్వాత పైన జరిగింది, సబ్ స్టేషన్ పైన, స్టేషన్ టవర్ పైన జరిగింది. టవర్ పైనే బాడీ ఉండింది. మాకు వాట్సాప్లో గ్రూప్లో షేర్ చేసినారు ఎవరో. మేము వచ్చేసరికి ఇక్కడ కన్సల్ట్ ఇక్కడ ఈ సబ్ స్టేషన్కి సంబంధించిన ఎల్ఐ గారు, ఏఐ గారు, డిఈ గారు అందరూ కలిసి మాకు మా బాడీని మేము వచ్చి చూసే లోపల కింద జల్లిరాళ్ళ పనిపెట్టేసి ఎస్కేప్ అయిపోయినారు సార్. వాళ్ళపైన తగు చర్య తీసుకోవాలా, ఏఐ పైన, ఎల్ఐ పైన, డిఈ పైన, ఈ డిపార్ట్మెంట్ వాళ్ళపైన అందరిపైన తగు చర్య తీసుకోవాలా. అన్యాయంగా 21 సంవత్సరాల పిల్లోనికి వాడు చనిపోయినాడు సార్. వాళ్ళ భార్య బిడ్డలు రోడ్లో పడిపోయి వాళ్ళ అనాథలుగా ఉండిపోయి ఇది ఈ పరిస్థితి రాకూడదు కదా సార్. ఈ విధంగా ఏం జరిగిందని మాకు తెలియదు. టవర్ మీద నుంచి దింపి జల్లిరాళ్ళ పైన పండు పెట్టేసి అందరూ ఎస్కేప్ అయిపోయినారు సార్. ఇక్కడ వస్తే ఏ ఊరు కానీ లేదు. మాకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాం. సిఎల్ దీంట్లో సబ్ స్టేషన్లో ఆయన షిఫ్ట్ వర్కర్, షిఫ్ట్ ఆపరేటర్, ఆయన డిపార్ట్మెంట్ ఇన్రెగ్యులర్ జీతం తీసుకొని బతికే పిల్లోడు సార్ వాడు. ఇది సార్ విషయము. ఇది దీనిపైన ఇంతవరకు కూడా ఇప్పుడు 4 గంటలకు పైన అవుతాం సార్. ఇప్పుడు 10 గంటలకు జరిగింది. 10 గంటల నుండి మేము ఇక్కడే రోడ్ల బైరాయించాము. ఇంతవరకు కూడా ఎవరు కానీ దీనిపైన స్పందన లేదు. ఇంతవరకు మాకు న్యాయం చేయాలా, పిల్లలకి న్యాయం చేయాలని కోరుతున్నాం.